హాయ్ ఫ్రెండ్స్, సేనాపతి విశ్వాలు అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ రామరాజుగాడు మన కుటుంబానికి చేసిన మోసానికి, మనతో పెట్టించిన కన్నీళ్ళకి, నా చెల్లెళ్ళపై వేసిన నిందకి అన్నిటికీ రెట్టింపు బదులు తీర్చుకుంటాను. నా చెల్లెలిని తిరిగి తీసుకువచ్చే వరకు నిద్రపోను. ఆ రామరాజుగాడి ఆట నేను కట్టిస్తా అని అంటాడు విశ్వ. అవునరా, వీడు ఈ ఇంటికి మాత్రమే కాదు ఆ ఇంటిపై పగ ప్రతీకారానికి కూడా వారసుడు. భవిష్యత్తులో రామరాజుగాడు ప్రతిక్షణం గుండె పగిలి చచ్చేటట్టు చేస్తాడు. మన పగని వీడికి వదిలేరా సేన అని అంటుంది భద్రావతి. ఇక నర్మద ఫీల్ my love అంటూ పువ్వు చేత్తో పట్టుకుని ప్రేమ దగ్గరికి వస్తూ ఉంటుంది ఆట పట్టించడానికి. ఏంటక్కా ఫుల్ ఖుషీగా ఉన్నావు, ఏంటి రోజ్ పట్టుకుని వచ్చావు అని అంటుంది ప్రేమ. అది తర్వాత చెప్తాను కానీ నీపై నాకు చాలా కోపంగా ఉంది అని అంటుంది నర్మద. ఏమైందక్కా అని ప్రేమగా అంటే, నీకు చాలాసార్లు చెప్పాను నేను ఇంట్లో అక్కని మాత్రమే కాదు అమ్మని కూడా అని చెప్పాను. కానీ నువ్వు ఆ కళ్యాణ్ గాడి గురించి నా దగ్గర దాచావు. నువ్వు ప్రమాదంలో ఉన్నా కూడా నాకు చెప్పలేదు అని అంటుంది నర్మద. ఆ మాటతో ప్రేమ, ఆల్రెడీ నా డాన్స్ క్లాస్ విషయంలో అందరితో నువ్వు మాటలు పడ్డావు, బావకి నీకు మధ్య మనస్పర్ధలు వచ్చాయి, మళ్ళీ అలాంటి పరిస్థితి నా వల్ల రాకూడదనే చెప్పలేదు అక్క అని అంటుంది ప్రేమ. నాకు ఇబ్బంది రాకూడదని నీలో నువ్వే నరకం అనుభవించావు. ఈ విషయంలో నాకు చాలా కోపంగా ఉంది. బట్ అయితే అయ్యింది, కానీ నీ గురించి నాకు ధైర్యం వచ్చేసింది. ఆ ధైర్యం పేరే ధీరజ్ అని అంటుంది నర్మద. ఆ కళ్యాణ్ గాడి గురించి నేను అత్తయ్య చాలా టెన్షన్ పడ్డాం. కానీ ధీరజ్ నీ గురించి మాట్లాడిన మాటలకి, చూపించిన ప్రేమకి చాలా సంతోషంగా అనిపించింది. ధీరజ్ నీ మెడలో బలవంతంగా తాళి కట్టాడు కాబట్టి నిన్ను భార్యగా అంగీకరిస్తాడా లేదా అని భయం ఉండేది. ఆ భయం నిన్నటితో పోయింది. ధీరజ్ మనసులో నువ్వంటే చచ్చేంత ప్రేమ ఉంది. అది నిన్ననే బయటపడింది. నీకు భార్య స్థానం ఇచ్చాడు. నీకు కష్టం వస్తే ధీరజ్ కోటలా నిలబడతాడు. ఇక నీ గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ప్రేమ కోసం ధీరజ్ ఉన్నాడనే నమ్మకంతో ఉండొచ్చు. నీ మనసులో ఆల్రెడీ ధీరజ్ అంటే ప్రేమ ఉంది. ఇప్పుడు ధీరజ్కి నీపై ప్రేమ మొదలైంది. ఇప్పుడొస్తా రోజ్, ఇక నుంచి నీ ప్రేమ ప్రేమాయణం కొత్తగా మొదలు కాబోతుంది. ఆల్ the best అంటూ ప్రేమకి రోజ్ని ఇస్తుంది నర్మద. మీ ప్రేమ ఇంకా ఇంకా బలపడాలే తప్ప బలహీనపడకూడదు. ఎంత కష్టం వచ్చినా మీ చేతిని వదిలిపెట్టొద్దు అని నర్మద అంటుంది. ఇక ప్రేమ కూడా ఆ మాటలకి చాలా సంతోషిస్తూ తనలో తానే మురిసిపోతూ ఉంటుంది. ఇక మరోపక్క నర్మదకి శ్రీవల్లిపై డౌట్ వస్తుంది. ఫోటోలు తగలపెట్టేశాం కదా, మరి ఆ విషయం ఎదురింటి వాళ్ళకి ఎలా తెలిసింది అంటే శ్రీవల్లి అక్కే ఇదంతా చేసిందా అంటూ ఆమె దగ్గరికి వెళ్తుంది. నర్మదా వెళ్ళేసరికి శ్రీవల్లి దిగులుగా కూర్చొని ఉంటుంది. ఏంటి ధీరజ్ ప్రేమల మధ్య గొడవ జరగలేదని బాధపడుతున్నట్టున్నావే అని అంటుంది నర్మద. అయ్యో రామా అయ్యో రామా, నేనెందుకు అలా అనుకుంటా అని నటించేస్తుంది శ్రీవల్లి. ఛీ ఛీ, నువ్వు ఇక మారవా? నువ్వు మన ఇంట్లో అంటిస్తున్న అగ్గిపుల్లలు సరిపోలేదా, ఎదిరింట్లో కూడా వెలిగిస్తున్నావా అని అంటుంది నర్మద. అచ్చబాబోయ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేను ఎదిరింటికి వెళ్ళి అంటించడం ఏంటి, అర్థం లేకుండాను అని తెగ జీవిస్తుంది వల్లి.
దాంతో నర్మద, నీ యాక్టింగ్ నా దగ్గర కాదు, ప్రేమ ఫోటోల విషయం ఎదురింటి వాళ్ళకి చెప్పింది నువ్వేనని నాకు తెలుసు అని అంటుంది. ఏంటి నోట్లో నాలుక లేని ఈ అమాయకురాలిపై ఇంత దారుణమైన నింద వేయడానికి నీకు మనసెలా వచ్చింది నర్మదా అని ఏడుపు మొదలు పెడుతుంది శ్రీవల్లి. ఆపవే నీ దొంగ ఏడుపులు, నువ్వు చెప్పకపోతే మన ఇంట్లో ఎవరికీ తెలియని విషయం వాళ్ళకెలా తెలిసింది అని అంటుంది నర్మద. ఒట్టు నర్మదా, నాకు నిజంగా తెలియదు, వాళ్ళు వచ్చే వరకు నేను గుమ్మం కూడా దాటలేదు, మరి నేను ఎలా చెప్తాను? నువ్వు నన్ను అవమానించడం అనుమానించడం కరెక్ట్ కాదు అని అంటుంది శ్రీవల్లి. దాంతో శ్రీవల్లి, చూడు నాకు నీపై అనుమానం మాత్రమే ఉంది, అది నిజమేనని తెలిస్తే అప్పుడు నీకు మామూలుగా ఉండదు. సాట ఆడదాని కాపురం కూలిపోకూడదని జాలి చూపించి నిన్ను నీ కుటుంబాన్ని వదిలేశాను, ప్రతిసారి క్షమించను. నువ్వు ఎదురింటి వాళ్ళతో మాట్లాడడం కానీ నువ్వు అటు వెళ్ళడం కానీ చూశాననుకో, నీ పరిస్థితి ఏంటనేది నీ ఊహకే వదిలేస్తున్నా, గుర్తుపెట్టుకో అని ఓ రేంజ్లో వార్నింగ్ ఇస్తుంది నర్మద. దాంతో శ్రీవల్లి, వామ్మో ఇది ఆవలించకుండానే పేగులు లెక్కేటట్టుగా ఉందే, ఇది ఇప్పుడే ఇలా ఉంటే ఆ విశ్వగ్గాడికి అమూల్యకి రాయబారం చేసే విషయంలో నా పరిస్థితి ఏంటో అని కూలపడిపోతుంది శ్రీవల్లి. లోక కళ్యాణం కోసం ఆయన రాయబారి అవతారం ఎత్తితే విశ్వ అమూల్య పెళ్లి కోసం నేను రాయబారం చేయాల్సి వస్తుంది, ఏం చేస్తాం అంటూ కాలేజ్కి బయలుదేరుతున్న అమూల్య దగ్గరకు వెళ్తుంది శ్రీవల్లి. ప్రేమగా కాఫీ ఇచ్చి, కాలేజ్కి వెళ్తున్నావు కదా అమూల్య, ఈ కాఫీ తాగు పడి ఉంటుంది అని నటించేస్తుంది శ్రీవల్లి. Thanks వదిన, నువ్వు చాలా మంచిదానివి అని అంటుంది అమూల్య. బయట కూడా అదే టాకు, ఎవరి నోటు విన్నా అదే అంటున్నారు, పువ్వుల్లో వాసన నాలోని మంచితనం ఎంత దాచినా దాగదు అని అంటుంది శ్రీవల్లి. ఇక ఎదురింట్లో నుంచి విశ్వ పూల రంగుడిలా రెడీ అయ్యి వల్లికి చెయ్యి ఊపుతాడు. వల్లి కూడా చెయ్యి ఊపడంతో త్వరగా నా గురించి చెప్పు అని సైగ చేస్తాడు విశ్వ. దాంతో శ్రీవల్లి సరేనని డ్రామా షురూ చేస్తుంది. అమూల్య, నిన్ను ఎప్పటి నుంచో ఓ మాట అడగాలని అనుకుంటున్నాను, నువ్వేం అనుకోనంటే అడుగుతాను అని అంటుంది శ్రీవల్లి. ఏమనుకోను అడుగు వదినా అని అంటుంది అమూల్య. దాంతో శ్రీవల్లి, అంటే మరి నీకు ఏమైనా స్టోరీలు ఉన్నాయా అని అంటుంది శ్రీవల్లి. ఆ మాటతో అమూల్య, నేనేమైనా రైటర్నా స్టోరీ రాయడానికి అని అంటుంది అమాయకంగా. అయ్యో స్టోరీలు అంటే ఆ స్టోరీలు కాదు, నువ్వు భలే జోకులు వేస్తున్నావులే, కానీ నా ఉద్దేశంలో స్టోరీలు అంటే లవ్ స్టోరీలని, చదువుకునే అమ్మాయిలకు ఇది కామన్ కదా, నీకు కూడా వాళ్ళలా ఏదైనా లవ్ స్టోరీలు ఉన్నాయేమో అని అని అడుగుతుంది శ్రీవల్లి. దాంతో అమూల్య, నేను రామరాజు కూతుర్ని, కలలో కూడా అలాంటి పనులు చేయను, మా నాన్న అలా పెంచారు అని అంటుంది. ఆ మాటతో శ్రీవల్లి రూట్ క్లియర్, ఆ బండోడికి లైన్ క్లియర్ అయినట్టే అని అనుకుంటా. నిన్ను చూస్తే భలే ముచ్చటేస్తుంది అమూల్య, నువ్వు కలలో కూడా ప్రేమ దోమ ఆలోచనలే చేయలేవు, కానీ అబ్బాయిలు చచ్చినోళ్ళు ఖాళీగా ఉండరు కదా, నీకు లైన్ వేయడం ప్రపోజ్ చేయడం లాంటి చెయ్యలేదా అని కూపీ లాగుతుంది శ్రీవల్లి. అలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే చెప్పు తీసుకొని తంతా, తొక్కపట్టి నార తీస్తా అని అంటుంది అమూల్య. ఆ మాటతో శ్రీవల్లి, వామ్మో ఇది మామూలు కంచులా లేదుగా అని అనుకొని, సర్లే కానీ మా బావ ఆ విశ్వగ్గాడేంటి నీ వైపు తెగ చూస్తున్నాడు అని అంటుంది. దాంతో అమూల్య, భావన వాడెవడు అని అంటుంది. అదిగో వాడే అని మేడపై ఉన్న విశ్వక్ని చూపిస్తుంది శ్రీవల్లి. ఓస్, నువ్వు చెప్పేది ఆ బండోడు గురించా? వాడిని ఈ మధ్య కుక్క కరిచినట్టుంది, కాస్త తేడాగా ప్రవర్తిస్తున్నాడు అని లేచి వెళ్ళిపోతూ ఉంటుంది అమూల్య. వెంట పడుతుంది శ్రీవల్లి. ఆగు అమూల్య, ఆ అబ్బాయిని చూస్తే నీకు ఏమనిపిస్తుంది అని అంటుంది శ్రీవల్లి. దాంతో విశ్వ వైపు చూసిన అమూల్య, నాకు ఏమనిపిస్తుందంటే దున్నపోతుని ఇంట్లో కట్టేసుకున్నారేంటా అనిపిస్తుంది వదినా అని అంటుంది. ఎందుకు అమూల్య అలా అంటున్నావు? చూస్తుంటే మంచోడిలా కనిపిస్తున్నాడు, మనిషే కాదు మనసు కూడా చాలా విశాలంగా అనిపిస్తుంది కదా, చూడు ఓసారి అని అంటుంది. దాంతో పెద్దగా నవ్విన అమూల్య, ప్రేమ వదిన విన్నావా ఏమంటుందో అని అంటుంది. ప్రేమ శ్రీవల్లి వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. చూసావా ప్రేమ వదిన, వల్లి వదిన ఏమంటుందో, మీ అన్నయ్య మంచోడు, మహానుభావుడు, విశాల హృదయం ఉన్నవాడిలా కనిపిస్తున్నాడట అని చెప్ అంటుంది. దాంతో ప్రేమ ఇంకేం చెప్పింది అని ప్రేమ అంటే ఏం చెప్పలేదు ఏం చెప్పలేదు అని అంటుంది శ్రీవల్లి. చెప్పలేదు కానీ నీకు లవ్ స్టోరీలు ఏమైనా ఉన్నాయా అని అడుగుతుంది. నాకు అలాంటివి లేవు, ఉండవు అని చెప్పాను అని కాలేజ్కి వెళ్ళిపోతుంది అమూల్య. ఇక శ్రీవల్లిని కోపంగా చూస్తూనే ఉంటుంది ప్రేమ. ఇక మరోవైపు ప్రేమ అయితే ధీరజ్ దగ్గరకు వెళ్ళి కూర్చుంటుంది. ఒక్కసారిగా ధీరజ్ ప్రేమ అలా దగ్గరగా కూర్చోవడంతో ఉలిక్కి పడతాడు. ఏ ఏంటిది అని అంటుంటే, అది కాదు ధీరజ్, నీతో నేను మాట్లాడాలి అని చెప్పాను. ఇందాక భోజనం చేసేటప్పుడు నేను అడిగిన దానికి నువ్వు సమాధానం చెప్పలేదు. ఇప్పటికైనా చెప్పు, నిజంగానే నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? చెప్పు ధీరజ్ చెప్పు అని చెప్పి ఇక ప్రేమ అయితే చాలా ఇష్టంగా ధీరజ్ని అడుగుతూ చూస్తూ ఉంటుంది. తన మనసులో నీ నోటితో నా మీద ఉన్న ప్రేమని వినాలని ఎంతగానో ఆశపడ్డాను, కానీ అలా అందరి ముందు నీ మనసులో నా మీద ఉన్న ప్రేమని చెప్తావని అస్సలు ఊహించలేదు. మరి అదే మాటని ఇప్పుడు నాకు చెప్పడంలో తప్పేముంది, చెప్పు ధీరజ్ అని చెప్పి ఇక ప్రేమ తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ధీరజ్ అయితే చాలా కోపంగా పైకి లేచి ప్రేమ వైపు చూస్తాడు. ప్రేమ ఒక్కసారిగా భయపడుతూ ఉంటుంది. ఇక ప్రేమ ధీరజ్ ఏమైంది అని అడగడంతో ఇక ధీరజ్ అయితే ప్రే ప్రేమ వైపు చూసి, చూడు ప్రేమ, ఆ క్షణం అందరినీ నమ్మించడం కోసం అలా చెప్పాను, అది నువ్వు నిజం అనుకొని ఏదేదో ఊహించుకోకు. చూడు, నిన్ను కేవలం నేను మా అమ్మ కోసం మాత్రమే పెళ్లి చేసుకున్నాను అని అనేసరికి ప్రేమ, ధీరజ్ నువ్వు అబద్ధం చెప్తున్నావు, నువ్వు నన్ను ప్రేమించట్లేదు, కేవలం నా మెడలో అత్తయ్య చెప్పిందని తాళి కట్టావా, ఒక్కసారి నా మొహం చూసి చెప్పు, నా కళ్ళల్లో చూసి చెప్పు అని చెప్పి ఇక ప్రేమ అయితే సీరియస్గా కళ్ళ ముందు కూర్చొని ధీరజ్ ముందర నిల్చొని ఉంటుంది. అయ్యో ప్రేమ, నీకు ఒక్కసారి చెప్తే అర్థం కాదా, నేను నిన్ను ప్రేమించలేదు, లేదు లేదు, కేవలం మా అమ్మ కోసం మాత్రమే నీ మెడలో తాళి కట్టాను, అలాగే అందరి ముందు నాన్న పరువు పోకూడదని నీ గురించి అలా మాట్లాడాను, అంతే తప్ప ఎక్కువగా నువ్వు ఊహించుకుని నన్ను ఇబ్బంది పెట్టకు అని చెప్పి అక్కడ నుంచి ధీరజ్ వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా ధీరజ్ వెళ్ళిపోయేసరికి ప్రేమకి ఏమీ అర్థం కాదు. అదేంటి ధీరజ్ అలా మాట్లాడుతున్నాడు, ధీరజ్ నన్ను ప్రేమిస్తున్నాడని ఎంతగానో సంతోషపడ్డాను, కానీ ధీరజ్ మనసులో నా మీద ఎలాంటి ప్రేమ లేదా అని చెప్పి ఇక ప్రేమ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ఇటు నర్మద అయితే ప్రేమ దగ్గరికి వచ్చి, ప్రేమ ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు? ఇది ఏడుపు కాదా, ఆనంద బాష్పాలా? ధీరజ్ నిన్ను ప్రేమిస్తున్నాడు అని చెప్పాడని తట్టుకోలేక ఆనందంతో ఇలా ఆనంద బాష్పాలు కార్చేస్తున్నావా అని అంటే ఇక ప్రేమ అయితే ఎమోషనల్గా నర్మదని హత్తుకుంటుంది. ఒక్కసారిగా నర్మద వచ్చేసి, ప్రేమ ఏమైంది ప్రేమ, నువ్వు నిజంగా బాధపడుతున్నావా అని అంటుంటే ఇక ప్రేమ కళ్ళనీళ్లు తుడుచుకొని, లేదక్కా నేను బాధపడట్లేదు, నాకు ధీరజ్ లాంటి భర్త వచ్చినందుకు సంతోషపడుతున్నాను. నా కష్టాన్ని తెలుసుకొని నన్ను అన్ని ఇబ్బందుల నుంచి బయటపడేసి నలుగురిలో నన్ను తలదించుకోకుండా చేసిన ధీరజ్ని దేవుడు నాకు భర్తగా ఇచ్చినందుకు నిజంగా నేను చాలా సంతోషిస్తున్నాను. ఆ రోజు నువ్వు అత్తయ్య కలిసి ధీరజ్ నన్ను పెళ్లి చేసుకునేలా చేశారు. ఒకవేళ అదే కానీ జరగపోయి ఉంటే ఈ ఇంటి కోడలు అయ్యేదాన్ని కాదు, అలాగే ధీరజ్ లాంటి మంచి భర్తకు భార్యనై ఉండేదాన్ని కాదు అని చెప్పి ఇక ప్రేమ అయితే బాధపడుతూ ఇక నర్మదతో మాట్లాడుతుంటే నర్మద, మేము కోరుకున్నది కూడా అదే, మీ ఇద్దరికి పెళ్ళైనప్పుడు ఒకరి మీద ఒకరికి ద్వేషం మాత్రమే ఉంది, కానీ ఈ రోజు నువ్వు ధీరజ్ని ఎంతగా ప్రేమిస్తున్నావో చెప్తుంటే నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. మీరిద్దరూ ఇలాగే ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి అని చెప్పి ఇక నర్మద మాట్లాడుతుంది. ఇదిలా ఉండగా భాగ్యం అయితే వల్లికి కాల్ చేస్తుంది. ఒక్కసారిగా వల్లి, అమ్మాయి పద్దాకా ఫోన్ చేయకు, ఇప్పటికే నాకు సానా అంటే సానా కోపంగా ఉంది అని చెప్పి ఇక వల్లి కాల్ కట్ చేయబోతుంటే, అమ్మడు అమ్మడు ఆగే, నీకు విషయం చెప్పాలి, నీతో మాట్లాడాలి అని అంటుంటే ఇక వల్లి, సాలే సాలు, నిన్నటిదాకా బోల్డ్ అని కట్టుకథలు చెప్పావు, అవన్నీ నిజమని నేను సానా అంటే సానా మురిసిపోయాను, కానీ అవన్నీ గాల్లో మేడల్లేనని నాకు అర్థమైపోయింది, ఇక నువ్వు ఏం చెప్పినా నేను అసలు వినను అని చెప్పి ఇక మల్ వల్లి మాట్లాడుతుంటే, చూడమ్మా అమ్మడు, నేను చెప్పేది వినక్కర్లేదు, కానీ నువ్వు మళ్ళీ మీ ఆయనకు దూరం అయ్యే పరిస్థితి వచ్చిందే అని అంటుంటే, చూడు ఆ మాట వింటుంటేనే నాకు చచ్చిపోవాలన్నంత కోపం వస్తుంది, మళ్ళీ ఇంకొకసారి అలాంటి మాట మాట్లాడావంటే చూడు బాగుండదు, నిన్ను చంపేస్తాను అని చెప్పి ఇక వల్లి మాట్లాడుతుంటే వల్లి మాటలకి ఇక భాగ్యం, చూడమ్మడు నువ్వు అల్లుడి గారితో కలిసి సంతోషంగా ఉండాలంటే నువ్వు ఫోన్ కట్ చేయకుండా కుసంత నేను చెప్పేది జాగ్రత్తగా వినాలి మరి అని చెప్పి ఇక వల్లితో మాట్లాడడంతో వల్లి చెప్పు వింటాను, విన్ వినక సస్తానా అని చెప్పి వల్లి అయితే ఇక భాగ్యంతో అంటుంది. భాగ్యం వల్లితో, చూడు రేపు అమూల్యని తీసుకొని నువ్వు బయటికి రావాలి అని చెప్పడంతో ఒక్కసారిగా వల్లి, అమ్మోయ్ ఇప్పటికే ప్రేమ విషయంలో చాలా మోసపోయాను, ఇప్పుడు అమూల్యని తీసుకొని వచ్చి ఇస్తే ఈ విషయం ఇంట్లో తెలిస్తే నిజంగానే నన్ను ఇంట్లో అసలు చోటు లేకుండా బయటికి నెట్టేస్తారు అని చెప్పి అంటుంది. నేను చెయ్యను నేను చెయ్యను అంటే, అయితే మీ ఎదురింటి వాళ్ళు ఆ పది లక్షలు ఇచ్చేయమంటున్నారు, మీ అల్లుడు గారి అల్లుడు గారికి ఇచ్చాం కదా పది లక్షలు, అవంతా తీసుకొని వచ్చేసాయి అని చెప్పి గుర్తు చేస్తుంది. కర్మ కర్మ ఛ, నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను ఆడంబరాలకి పోవద్దే అని, కానీ ఆడంబరాలకి పోయి నన్ను అన్ని విషయాల్లోనూ ఇరికించేశావు, చివరికి ప్రశాంతంగా నా అత్తవారి ఇంట్లో భర్తతో కలిసి సంతోషంగా ఉండలేని స్థితికి తీసుకొచ్చావు అని చెప్పి ఇక వల్లి అయితే భాగ్యాన్ని తిడుతూ ఉంటుంది. ఇక భాగ్యం, చూడమ్మడు నువ్వు ఒకటి చెప్తే చెయ్యి, మీ అత్తయ్య మామయ్య నిన్ను నెత్తిన పెట్టుకుంటారు అని అంటుంటే, నెత్తినే పెట్టుకుంటారో లేకపోతే ఇంకేమైనా చేస్తారో బయటికి గెంటేస్తారో నాకు అర్థం అవ్వటం లేదులే, ఏమవుతుందో చూద్దామని చెప్పి ఇక వల్లి అయితే సరే నాకు నిద్ర వస్తుంది, మళ్ళీ ఆయన వచ్చేస్తారు అని చెప్పి ఇక వల్లి ఫోన్ పెట్టబోతుంటే అమ్మడు నేను చెప్పింది గుర్తుంది కదా అని అంటుంటే ఆ ఉందిలే అని చెప్పి వల్లి అయితే ఇక కాల్ కట్ చేస్తుంది. ఇక ఉదయాన్నే రామరాజు హాల్లో కూర్చొని బుజ్జమ్మ బుజ్జమ్మ కాఫీ అని అడగడంతో ఇక వల్లి రామరాజుకి కాఫీని తీసుకొని వస్తుంది. ఇక రామరాజు అదేంటమ్మా నువ్వు వచ్చావు, బుజ్జమ్మ లేదా అని అంటుంటే ఇక లోపల నుంచి వేదవతి ఏవండి కాఫీ పంపించింది నేనే తాగండి అని చెప్పి ఇక వేదవతి రామరాజుతో అంటుంటే ఏంటి బుజ్జమ్మ కనీసం నాకు కాఫీ ఇవ్వడానికి కూడా నీకు తీరిక లేనట్టుందే అని చెప్పి ఇక రావ రామరాజు వేదవతితో సరదాగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక వాళ్ళిద్దరూ అలా సరదాగా మాట్లాడుకుంటూ ఉండగా ఇక వాళ్ళైతే అత్తయ్య గారండి మరేమోనండి నేను వీధి చివరి ఉన్న గుడికి వెళ్ళాలనుకుంటున్నానండి, ఎప్పటి నుంచో ఆ గుడికి వెళ్ళాలని ఆశ, కానీ ఎప్పటికప్పుడు ఏదో ఒకటి జరుగుతూనే ఉంది. ఇదిగో ఇలా ఇంట్లో ఎలాంటి గొడవలు జరగకూడదని దేవుడికి మొక్కుకున్నానండి, అందుకే అమూల్యని తోడు తీసుకొని గుడికి వెళ్దాం అనుకుంటున్నానండి, అమూల్యని నాతో పాటు గుడికి తీసుకెళ్లాలనుకుంటున్నాను అని అంటే ఒక్కసారిగా రామరాజు అదేంటమ్మా పెద్దోడు నువ్వు కలిసి వెళ్ళొచ్చు కదా అని అంటుంటే ఇక వల్లి ఆయనతో వెళ్తే మేము అనుకున్నంతది జరగదు కదా మామయ్య గారండి అంటే అమూల్యని తీసుకెళ్తాను అని చెప్పి తన మనసులో అనుకొని అది మరేమోనండి అని అనుకుంటూ ఉండగానే ఇంతలో చందు లోపల నుంచి బయటికి వస్తాడు. అదిగో పెద్దోడు వచ్చేశాడు, రే పెద్దోడా వల్లిని తీసుకొని వీధ చివరున్న గుడికి వెళ్ళు అని చెప్పి ఇక వేదవతి మాట్లాడుతుంటే ఇక చందు అయితే సరే సరే అమ్మా వల్లి వెళ్దామా గుడికి అని అడగడంతో ఒక్కసారిగా వల్లి అది బాబా నువ్వు ఆఫీస్కి వెళ్తానంటున్నావు కదా, నేను అమూల్యని తీసుకొని వెళ్తాలే, నీకు మళ్ళీ లేట్ అవుతుందేమో అని అంటుంటే ఇక చందు పర్వాలేదు గుడికి వెళ్ళాక నేను ఇంటి దగ్గర డ్రాప్ చేసి నేను ఆఫీస్కి వెళ్తాను పదవల్లి అని అంటుంటే ఈయనొకడు ఈ పిలిచినప్పుడు రాడు కానీ పిలవనప్పుడు వస్తాను అని అంటూ ఉంటాడు. అయినా ఇప్పుడు ఈయన వస్తే నాకు నేను అనుకున్నది ఎలా జరుగుతుంది, మా ప్లాన్ వర్కౌట్ అవ్వదే అని చెప్పి ఇక వల్లి తన మనసులో అనుకుంటూ అది కాదు బా మరేమో గుడికి నేను ప్రదర్శనలు చేస్తానని మొక్కుకున్నాను, పైగా గుళ్ళో పూజ కూడా చేయించాలి, ఇవన్నీ చేసేలోపు నీకు ఆఫీస్కి లేట్ అయిపోతుందేమో బా, అందుకే చెప్తున్నాను నేను అమూల్యని తీసుకొని వెళ్తాను, నీకెందుకు ఇబ్బంది చెప్పు, మళ్ళీ నీకు ఆఫీస్ వర్క్ అని చెప్పి ఎప్పుడూ టెన్షన్ పడుతూ ఉంటావు, మళ్ళీ నా వల్ల నీకు లేట్ అయిపోయి నువ్వు ఇబ్బంది పడకూడదు బా, అందుకే చెప్తున్నాను బా, నువ్వు వెళ్ళు నేను అమూల్యని తీసుకొని వెళ్తాను అని అని అంటుంది ఇక వల్లి. ఇక ఆ మాటలు విన్న రామరాజు రే పెద్దోడా సరేలే వల్లి ఇంతలా చెప్తుంది కదా లేట్ అవుతుందని, మరి నీకు ఆఫీస్కి లేట్ అయిపోతుంది కదా, అమూల్యతో కలిసి గుడికి వెళ్తుందిలే నువ్వు వెళ్ళు అని చెప్పి అంటాడు. ఇక రామరాజు వచ్చి అమూల్యని పిలుస్తాడు. అమ్మ అమూల్య వదినతో కలిసి గుడికి వెళ్ళేసిరా అమ్మ, ఆ వదిన ఏదో మొక్కుకుందంట అని చెప్తే సరే నానా అని చెప్పి అంటుంది అమూల్య. ఇక వల్లి అయితే అమూల్యతో కలిసి గుడికి వెళ్ళడానికి రెడీ అయిపోతుంది. నేను అనుకున్నది చేయగలుగుతున్నాను, ఏమీ కాకుండా చూడు దేవుడా, ఆ విశ్వ ఈ అమూల్య తొందరగా కలిసిపోయేలా చూడు, అప్పుడు ఈ అత్తయ్య గారు మామయ్య గారు నన్ను నెత్తిన పెట్టుకొని చూసుకునేలా చెయ్యి, దీని అంతటికీ కారణం నేనే అని తెలిస్తే అప్పుడు నన్ను సంతోషంగా చూసుకుంటుంది అత్తయ్య. ఎందుకంటే వాళ్ళ పుట్టిల్లు అంటే అత్తయ్యకి ఇష్టం కదా, మరి పుట్టిల్లు కలవడానికి కారణం నేనే కాబట్టి నన్ను సంతోషంగా చూసుకుంటుంది. ఇక ఆ విశ్వక్కి ఫోన్ చేసి చెప్తాను, నేను అమూల్యని తీసుకొని వస్తున్నాను, నువ్వు కూడా గుడికి రా అని చెప్పి చెప్పి ఇద్దరు బయలుదేరుతారు.